సినిమా రేంజిలో గంజాయి ముఠాను వెంబడించిన హైదరాబాద్ పోలీసులు. రాజేంద్ర నగర్ ప్రాంతంలో గంజాయి ముఠా కదలికలను గుర్తించిన పోలీసులు గంజాయి ముఠాను పట్టుకునేందుకు పోలీసులు రంగంలోకి దిగగా పోలీసుల రంగప్రవేశాన్ని పసిగట్టిన గంజాయి ముఠా దొరకకుండా పారిపోతున్న ముఠా పోతూ పోతూ పోలీసుల మీద కాల్పులు జరిపి పారిపోయే ప్రయత్నం చేసిన సంఘటనను పోలీసులను కొంత ఆశ్చర్యంలో ముంచెత్తినా పోలీసులు చాకచక్యంగా పోలీసు కాల్పులు జరపడంతో గంజాయి ముఠా తోక ముడచక తప్పలేదు. హర్యానా నుండే కాక ఇతర రాష్ట్రాల నుంచి ముఠా గంజాయి సరఫరా చేస్తున్నట్టు పోలీసుల ప్రాథమికంగా నిర్ధారించినట్టుగా తెలుస్తుంది. గంజాయి ముఠా ఉపయోగించిన కారు, వాడిన సెల్ ఫోన్లు, పోలీసుల మీద జరిపిన పిస్తోళ్లు, గంజాయి సంచులను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. పోలీసులు బొలెరో వాహనాల మీద గంజాయి ముఠాను వెంబడించడం రాజేంద్రనగర్ ప్రాంతంలో సినిమా సీన్ వలె ఆ ప్రాంత ప్రజలు తిలకించినట్లుగా తెలుస్తుంది. తేరుకొని గంజాయి ముఠా మీద పోలీసుల ఉక్కిపిడి బిగించారని తెలియడంతో ఎంతో ఆశ్చర్యానికి గురై పోలీసులంటే గర్వంగా చెప్పుకున్నారు. పోలీసులు చేజింగ్ చేయడం చాలా ఆశ్చర్యం కలిగించిందని గంజాయి ముఠా సభ్యులను పట్టుకున్న తీరును ప్రజలు చూసి పోలీసుల యాక్షన్ను మెచ్చుకుంటున్న పరిస్థితి నగరంలో నెలకొని ఉన్నది. నగర పోలీస్ కమిషనర్గా రెండోసారి ఛార్జ్ తీసుకున్న సివి ఆనంద్ గంజాయి డ్రగ్స్ ఫ్రీ సిటీగా మారుస్తాం అన్న కమిషనర్ సివి ఆనంద్ రెండు రోజులు తిరక్కముందే కాల్పుల సంఘటనలో గంజాయి ముఠాను చేజింగ్ చేసి పట్టుకున్న విషయం నగర ప్రజల్లో పోలీసుల పనితీరు మీద బలమైన నమ్మకం పెరుగుతున్నట్లుగా తెలుస్తుంది. పోలీసుల అదుపులో గంజాయి ముఠా ముఠాను పోలీసులు విచారిస్తున్నట్లుగా సమాచారం. గత కొన్ని సంవత్సరాలుగా గంజాయి డ్రగ్స్ ముఠా సంచారం నగరంలో ఎక్కువైందనే విషయం గంజాయి ముఠా మీద పోలీసులు కాల్పుల సంఘటనతో స్పష్టమవుతుందని అంటున్నారు. పోలీసుల మీద కాల్పులు జరపడం గంజాయి ముఠా తెగింపుతో గంజాయి సరఫరా ముఠా వ్యాపారం నగరంలో బలపడిందా అనే అనుమానాలకు తావిస్తుందన్నట్టు తెలుస్తుంది. పోలీసు అధికారులు నగర ప్రజలను ఎప్పటికప్పుడు గంజాయి డ్రగ్స్ అంశంలో చైతన్యపరుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఎక్కడైనా ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే పోలీసులకు తెలపాలన్న విషయం మరోసారి సంచలనంగా మారిందంటున్నారు.